తల్లిదండ్రులు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు, ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సమయం. కొడుకు ప్రాజెక్ట్ వర్క్ కోసం ఆఫీస్ నుంచి ప్రింట్లు తీసుకొచ్చే తండ్రి పరోక్షంగా అతనికి ఏం నేర్పిస్తున్నాడు? నచ్చిన చీర కొనుక్కొని ఆ విషయం భర్తకు చెప్పొద్దని చెప్పే తల్లి ఆ కూతురికి ఏం నేర్పిస్తోంది? పిల్లల ఎదురుగా భర్త లేదా భార్యతో గొడవపడటం ద్వారా మీరేం నేర్పిస్తున్నారు? ఇంటికి బంధువులు వచ్చినప్పుడు నవ్వుతూ ఆహ్వానించి వారు వెళ్ళిపోగానే విమర్శించే మీ నుంచి పిల్లలు ఏం నేర్చుకుంటున్నారో తెలుసా? లంచాలు తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన తల్లిపై బిడ్డలకు ఏం గౌరవం ఉంటుంది? పిల్లలు చదువుతుండగా మీరు టీవీ చూస్తుంటే వారి పట్ల మీకేం శ్రద్ధ ఉన్నట్లు? పిల్లల్ని కూర్చోబెట్టుకుని జబర్దస్త్ లాంటి షోలు చూస్తూ ఎంజాయ్ చేస్తుంటే విలువలు ఎక్కడ్నుంచొస్తాయి? మార్కులు, ర్యాంకుల గురించి కాకుండా ఇతర విషయాల గురించి మీరెప్పుడైనా మాట్లాడారా? వారి ఇష్టాయిష్టాలేమిటో తెలుసుకున్నారా? అసలు వారికి ఇష్టమైన కోర్సు చదవనిచ్చారా? చదువుల పేరుతో లక్షలకు లక్షలు ఖర్చు చేస్తున్న తల్లిదండ్రులు తమ పిల్లలకు సరైన తీరులో ఆలోచించడం నేర్పిస్తున్నారా? దానికోసం రూపాయైనా ఖర్చు చేస్తున్నారా? అసలు పిల్లల్ని ఎలా పెంచాలో మీకు తెలుసా? అందుకోసం కనీసం ఒక్క పుస్తకమైనా కొని చదివారా? ఒక వీడియో అయినా చూసారా? ఒక్క క్లాసైనా విన్నారా? అవసరానికి ఆడంబరానికి మధ్య ఉన్న తేడా మీ పిల్లలకు తెలిసేలా చేశారా? సరదాకు విచ్చలవిడితనానికి తేడా ఏమిటో వివరించారా? వారి జీవితానికి వారే బాధ్యులని ఎన్నడైనా చెప్పారా? మీ పిల్లలు చెడిపోవడానికి మీడియా, సోషల్ మీడియా, టెక్నాలజీనే కారణమని తిడుతూ మీరు మీ బాధ్యత నుంచి తప్పించుకుంటున్నారని ఎన్నడైనా గుర్తించారా? మీ పిల్లలు మిమ్మల్ని నిరంతరం గమనిస్తుంటారని, మిమ్మల్నే అనుసరిస్తారని, వారిపై అన్నిటికంటే మీ ప్రభావమే ఎక్కువని తెలుసుకోండి. అన్నిటికీ సమాజాన్ని తిట్టడం మానేసి మార్పు మీ నుంచి, మీ ఇంటి నుంచి మొదలుపెట్టండి. Parenting is an art and science. Please learn it and gift a beautiful future to your child. సేకరణ మానస సరోవరం.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.